ఎస్సీ వ్యక్తి క్రిస్టియన్ లా కింద మ్యారేజ్ చేసుకుంటే అతనికి ఆ ఎస్సీ స్టేటస్ అనేది ఉంటుందా?
ఒకవేళ ఏ పర్సన్ అయినా సరే హిందువులలో ఎస్సీ కనుక, అంటే ఈ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు ఒక పర్సన్ హిందూస్లో ఉంటారు కదా, వాళ్ళు కనుక క్రిస్టియన్ లా కింద కనుక పెళ్లి చేసుకుంటే వాళ్ళకి ఎస్సీకి సంబంధించిన రిజర్వేషన్ ఏదైతే ఉందో అది కోల్పోతారు. అది రీసెంట్గా మద్రాస్ హైకోర్టు ఈ డెసిషన్ అనేది ఇవ్వడం జరిగింది. జస్టిస్ ఎల్ విక్టోరియా గారు తీర్పు అనేది ఇచ్చారు. ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఎస్సీకి సంబంధించిన పర్సన్ అంటే పుట్టడంతోనే ఎస్సీలా పుట్టిండు, ఇది అయిపోయింది.
హ్మ్.
తర్వాత పెద్దగైన తర్వాత సపోజ్గా ఒక క్రిస్టియన్ పర్సన్ చేసుకోవడము, ఏదో క్రిస్టియన్ చేసుకోవడం ఏదో విధంగా క్రిస్టియన్ లా కింద, క్రిస్టియన్ లాకి సపరేట్గా ఉంటుంది. ఆ క్రిస్టియన్ లా కింద కనుక పెళ్ళి చేసుకున్నప్పుడు క్రిస్టియన్లా మారిపోయినట్టు. సో దానివల్ల ఏంటంటే ఈ ఎస్సీ స్టేటస్ ఏదైతే ఉందో అది కోల్పోతారు. బై that way అది ఏమవుతుందంటే ఎస్సీ రిజర్వేషన్ ఏదైతే వాళ్ళకు ఉంటుందో ఆ రిజర్వేషన్ వాళ్ళకి అప్లై అవ్వదు. సో ఇది మద్రాస్ హైకోర్టులో ఈ తీర్పు అనేది ఇవ్వడం జరిగింది.